హలో మంచూరియన్ లవర్స్, మీలో ఎంతమందికి మంచూరియాలో ఆ సాసీ గార్లిక్ అనియన్ ఫ్లేవర్ నచ్చుతుంది చెప్పండి? మంచూరియాకి టేస్ట్ ఇచ్చేదే onion, garlic and sauce mix-up కదా. కానీ మీరు అబ్జర్వ్ చేశారా, మనం మంచూరియా చేసుకున్నప్పుడు చాలా మటుకు ఈ స్పైసీ యమ్మీ సాస్ పాన్కే అంటుకొని ఉండిపోతుంది. ఇది కూడా వేస్ట్ అవ్వకుండా మీకు ఒక వండర్ఫుల్ tip అయితే చెప్పబోతున్నాను. మీరు మంచూరియా చేసుకున్నాక ఆ పాన్లో soup, fried rice or noodles చేసుకుంటే స్నాక్తో పాటు మీలు అయిపోతుంది. అండ్ ఈ యమ్మీ సాస్ కూడా అస్సలు వేస్ట్ అవ్వదు. చూసారా ఈ నూడిల్స్ ఎంత యమ్మీగా కనిపిస్తున్నాయో, టేస్ట్ కూడా అద్దరిపోయిందిలేండి. నూడిల్స్ ఇలా స్టిక్కీ స్టిక్కీగా ముద్దగా కాకుండా పొడి పొడిగా రావాలి అంటే ప్యాకెట్ మీద ఉన్న వాటర్ రేషియో పర్ఫెక్ట్గా ఫాలో అయ్యి నూడిల్స్ ప్రిపరేషన్ అంతా అయిపోయాక స్టవ్ ఆఫ్ చేసి పాన్ మీద లిడ్ పెట్టి 2 మినిట్స్ అలా వదిలేయాలి. అప్పుడు నూడిల్స్ ఇలా పర్ఫెక్ట్గా నాన్ స్టిక్కీగా అయితే వస్తాయి.